అందరికీ నమస్కారం. పసిడి ప్రియులకు స్వాగతం. ఈరోజు హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం మరియు వెండి ధరలు మారిపోతూనే ఉంటాయి. అందుకే కొనే ముందు ధరలు తెలుసుకోవడం చాలా అవసరం. ఈరోజు బంగారం వెండి ధరల గురించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈరోజు ధరలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతగానో సపోర్ట్ మరియు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. సో ఈరోజు ముందుగా వెండి ధర తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈరోజు మార్కెట్లో కేజీ వెండి ధర చూసుకున్నట్లయితే ఏకంగా 4,000 రూపాయలు పెరిగి 3,10,000 రూపాయలుగా చేరింది. మరి వెండి ధర 4,000 రూపాయలు అయితే పెరిగింది. అదేవిధంగా బంగారం ధర విషయానికి వస్తే 24 క్యారెట్ల 10 గ్రాముల తులం బంగారం ధరకు ఈరోజు 380 రూపాయలు పెరిగి 1,43,780 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 304 రూపాయలు పెరిగి 1,15,024 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల స్వచ్ఛమైన బంగారం ధర ఈరోజు 350 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని 1,31,800 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 280 రూపాయలు పెరిగి 1,05,440 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈరోజు 290 రూపాయలు పెరిగి 1,07,840 రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఈరోజు బంగారం వెండి ధరలు భారీగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్.